ఇటు మొత్తం మీద తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా ఈ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అందువల్ల ప్రజాప్రతినిధులైతేనేమి, అధికారులైతేనేమి ఆయా సమస్యాత్మక ప్రాంతాల్లో అక్కడే ఉండాలని, అక్కడున్న ప్రాంతాల్లో సమస్యాత్మక ప్రాంతాల్లో ఉంటూ అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలంటూ కూడా ముఖ్యమంత్రి అందరినీ ఆదేశించారు. తీవ్ర తుఫాన్ ధాటికి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి. చాలా చోట్ల విద్యుత్కు అంతరాయం కలగడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు అధికారులు సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు. తుఫాన్ తీరం దాటినప్పటికీ రాబోయే 6 గంటల్లో కూడా భారీ వర్షాలు పడతాయని ఇటు వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తోంది. భారీ వర్షాలతో నీట మునిగిన పలు గ్రామాల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు, కేంద్రాలకు తరలిస్తున్నారు. అత్యవసర పరిస్థితులు తప్ప ఎవరు బయట తిరగరాదని గ్రామాల్లో మైక్స్ ద్వారా కూడా కొంతమందిని హెచ్చరిస్తున్నారు. ఇటు Anakapalli జిల్లాలో ప్రజెంట్ సిచ్యువేషన్ మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి. నాగేంద్ర,
అయితే కురుస్తుంది. Good morning Srinivas.
చెప్పండి.
తుఫాను తీరం దాటినా సరే Anakapalli జిల్లా వ్యాప్తంగాను వర్షాలు అయితే ఎదురుగాలులతోటి విస్తారంగా కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధాన రహదారులు కూడా భారీ వృక్షాలు నేలకూలడంతో అధికారులు అయితే ఇప్పటికే వాటిని కట్టర్స్ తోటి వాళ్ళు తీసి కట్ చేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా సరే ప్రధాన నేషనల్ హైవేలు కూడాను క్లియర్ చేస్తున్నారు. అధికారులు అయితే మాత్రం ఫుల్ మొత్తం అంతా గ్రామాల్లోనే ఉన్నారు. అధికారులు ఏ ఒక్క ప్రళయం జరిగినా సరే దాన్ని ఎదుర్కొనేందుకు అధికారులు మాత్రం ముందుగా అన్ని చర్యలు చేపట్టారు. అయితే Anakapalli జిల్లా వ్యాప్తంగా కాకుండా అనకాపల్లిలో మాత్రమే 2000 ఎకరాల వరి పంట మాత్రం ఈ వరదకు ముంపు గురైంది. ఈ నేపథ్యంలో ఇంకా 15 జిల్లా వ్యాప్తంగా 1500 ఎకరాల వరి పంట కూడా జిల్లా వరద నీటికి కొట్టుకుపోయే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు.
అంటే మొత్తం మీద అక్కడ అధికారులు అయితేనేమి, ఇంకా ప్రజాప్రతినిధులు ఎటువంటి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు? ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ అంతా సద్దుమణిగినట్లేనా?
ఉదయం నుండి విస్తారంగా వర్షాలు చాలా భీకరంగా గాలులతోటి పడుతున్నాయి. ఇప్పటికీ కూడా ఇంకా గాలులు అయితే మాత్రం విపరీతంగా వేస్తున్నాయి. అయితే ఇప్పటికీ కూడాను నదులు కూడాను పొంగు పొర్లుతున్నాయి. ఇప్పటికే శారదా నది పెద్ద జలాశయం వదలడంతో లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి మొత్తం అంతాను. అయితే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అయితే అధికారులు అయితే సురక్షితమైన ప్రదేశాలకు చేరవేస్తున్నారు. అధికారులు అయితే ఎప్పటికప్పుడు వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఏది ఎటువంటి విపత్తు కూడాను ప్రాణనష్టం జరగకుండాను చూడాలని చెప్పి అధికారులకు చెప్పితే కలెక్టర్ కూడా జిల్లా ఎస్పీ కూడాను ఆ ముంపు గ్రామాల్లో పర్యటించి ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు.
నాగేంద్ర, మీ Anakapalli జిల్లాలో మునగపాక మండలం ఉమ్మలాడ వద్ద నిన్న చూసే మనం గొడారి ఆనకట్టపై నుంచి శారదా నది ఉధృతంగా ప్రవహిస్తున్న దృశ్యాలు కూడా మీరు పంపించారు, మేము చూసాం. ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంది? ఆ ప్రవాహం అదే విధంగా ఉందా? ఆ చుట్టుపక్కల గ్రామాల పరిస్థితి ఏంటి?
ప్రవాహం ఇంకా మరింతగా పెరిగింది. ఎందుకంటే పెద్ద జలాశయం నుండి ఉదయాన్నే మళ్ళీ ఎగువ పైన ఎగువ నుండి దిగువకి వాటర్ అయితే రిలీజ్ చేశారు. అయితే అనకాపల్లి మునగపాక మండలం పరిసర ప్రాంతాల గ్రామాలు అయితే నీట మునిగాయి. ఇప్పటికి కూడా అలాగే ప్రవాహం అయితే ప్రవహిస్తుంది. అధికారులు అయితే ఆ ట్రాఫిక్ ను కొంతవరకు నియంత్రించి అటుపక్క వెళ్ళకూడదు, జన ఎవరు ప్రజలు కూడా అటుపక్క తిరగకూడదు అని చెప్పి అధికారులు అయితే సూచనలు జారీ చేశారు. అయితే వరి పంట మాత్రం అనకాపల్లి మొత్తం అయితే అలా గ్రామీణ ప్రాంతాలు అయితే నీట మునిగాయి. ఇప్పటికి అధికారులు ఇంకా యుద్ధ ప్రాతిపదికన చర్యలు అయితే చేపడుతున్నారు.
Thank you Nagendra.